గాగుణింతంతో పదాలు నేర్చుకుందామా? కాగుణింతంతో పదాలు నేర్చేసుకున్నాం కదా, ఇప్పుడు గాగుణింతంతో పదాలు నేర్చుకుందాం. గా గుణింతముతో పదాలు. గాగుణింతంతో పదాలు రావాలి అంటే ముందుగా మనకేం రావాలి? గాగుణింతం రావాలి. సో ఫస్ట్ గాగుణింతం రాసుకుందాము, తర్వాత ప్రతి అక్షరంతో ఒక పదం రాసేసుకుందాం. గాగుణింతం గ, గకు దీర్ఘమిస్తే గా, గాకి గుడిస్తే గి, గాకి గుడి దీర్ఘమిస్తే గీ, గాకి కొమ్మిస్తే గు, గాకి కొమ్ము దీర్ఘమిస్తే గు, గకు రుత్వమిస్తే గ్రు, గకు రుత్వం దీర్ఘమిస్తే గ్రూ, గాకు ఎత్వమిస్తే గే, గకు ఏత్వమిస్తే గే, గాకు ఐత్వమిస్తే గై, గాకు ఒత్వమిస్తే గో, గాకు ఓత్వమిస్తే గో, గాకు ఔత్వమిస్తే గౌ, గాకి సున్నా పెడితే గాం, గాకి రెండు సున్నాలు పెడితే గహ. గాగుణింతం వచ్చేసింది కదా. గాగుణింతంతో ఇప్పుడు ఏ ఏ పదాలు వస్తాయో చూద్దాం. గా లకు దీర్ఘమిస్తే లా, ట, గలాట అంటే గొడవ, గలాట. గకు దీర్ఘమిస్తే గా, డా గుడిస్తే డి, the, గాడిద. తెలుసు కదా గాడిద అంటే డాంకీ అని. గగ్గుడిస్తే గి, లా, క, గిలక. గగ్గుడి దీర్ఘమిస్తే గీ, ర, గీర. గీరు కూడా వస్తుందన్నమాట. గగ్గుడి దీర్ఘమిస్తే గీ, ర కొమ్మిస్తే రు, గీరు. గ కొమ్మిస్తే గు, డగ్గుడిస్తే డి, వకు దీర్ఘమిస్తే వా, డ, గుడివాడ.
గ కొమ్ము దీర్ఘమిస్తే గు, డ కొమ్ము దీర్ఘమిస్తే డు, రు, గూడూరు. గకు రుత్వమిస్తే గృ, హాకి సున్నా పెడితే హం, గృహం. గకెత్తమిస్తే గే, లకు దీర్ఘమిస్తే లా, కాగుడిస్తే కి, కీకి సావత్తిస్తే క్సి, క్సి, గెలాక్సీ. గకేత్వమిస్తే గే, దకెత్వమిస్తే they, గేదె. గకేత్వమిస్తే గే, రకొమ్మిస్తే రు, గేరు. గకేత్వమిస్తే గే, లకైత్వం లకు గుడిస్తే లి, గేలి. గకైత్వమిస్తే గై, డా కొమ్మిస్తే do, guide. గకైత్వమిస్తే గై, రకొమ్మిస్తే రు, గైరు. గకొత్వమిస్తే గో, డ, డకి డా ఒత్తిస్తే డ, లాగుడిస్తే లి, గొడ్డలి. గకొత్వమిస్తే గో, డ, వ, గొడవ. గకోత్వమిస్తే గో, డ, గోడ. గకోత్వమిస్తే గో, రాకొమ్మిస్తే రు, గోరు. గకౌత్వమిస్తే గౌ, రాగుడిస్తే రి, గౌరి. గకౌత్వమిస్తే గౌ, లాగుడిస్తే లి, గౌలి. గకౌత్వమిస్తే గౌ, నాకొమ్మిస్తే ను, గౌను. గకి సున్నా పెడితే గం, ట, గంట. గకి సున్నా పెడితే గం, గ, గంగ. గకి సున్నా పెడితే గం. మొత్తం ఒకసారి చదివేసుకుందామా? గాగుణింతంతో పదాలు. గలాట, గాడిద, గిలక, గీర, గీరు, గుడివాడ, గూడూరు, గృహం, గెలాక్సీ, గేదె, గేరు, గేలి, గైడు, గైరు, గొడ్డలి, గొడవ, గోడ, గోరు, గౌరి, గౌలి, గౌను, గంట, గంగ, గంప.